క్రీస్తు అనగా అభిషక్తుడు. యేసుక్రీస్తు అనే ఆయన ఏం చేసిన, ఇప్పుడు అందరి దేవుళ్ళ గురించి నువ్వు తెలుసుకుని చదివిన బుక్లు అక్కడ ఇచ్చేసిన అంటున్నావు కదా.
అవన్నీ
నేను క్షుణ్ణంగా ఒకే ఒక మాట చెప్తాను, యేసు అంటే రక్షకుడు, క్రీస్తు అంటే అభిషక్తుడు. ఈ యేసు అంటే ఎవరంటే యేసుక్రీస్తు ఏ మరి యెహోవా దేవుని కుమారుడు. యెహోవా ఎవరంటే సృష్టికర్త, భూమిని ఆకాశమును కలిగించిన దేవుడు. ఈ దేవుని యొక్క కుమారుడు యేసుక్రీస్తు భూలోకానికి వచ్చాడు. ఎందుకు వచ్చాడంటే, ఇదో నువ్వు చెప్తున్నావే వాళ్ళు ఇట్లా వీళ్ళు ఇట్లా పాపంలో చేస్తున్నారు, అన్యాయం చేస్తున్నారు, అక్రమం చేస్తున్నారు అని, అటువంటి వారికి అందరికీ రక్షణ ఇవ్వడానికి వచ్చాడు. అంటే పాపం తీసివేయడానికి, దొంగలు మార్చిన దేవుడు, పాపలు మార్చిన దేవుడు, వ్యభిచారులు మార్చిన దేవుడు, తర్వాత రోగాలను స్వస్థపరిచిన దేవుడు, ఈయన మంచి దేవుడు. అనగా పాపం నుండి దేవుడు, దేవుని యొక్క కుమారుడు పాపం నుండి ప్రజలను విడిపించడానికి ఈ లోకానికి వచ్చాడు. వచ్చి ఏం చేసినాడంటే రక్తము గార్చినాడు. ఎందుకు రక్తము గార్చినాడంటే, ఇప్పుడు మనం ఎక్కడన్నా మనం ఇంటి మీద పాపం పోవాలా, మన కుటుంబం మీద మన వంశం మీద పాపం పోవాలని ఏం చేస్తుంటాము? ఆ కోళ్ళను, తర్వాత ఎద్దుల దున్నపోతులను అవి నరుకుతాం. నరికిచ్చి ఆ రక్తము పూసుకుంటాం పాపం పోవును కాక. కానీ అది కోడల రక్తము, ఎద్దుల రక్తం, అది పాపంతో కూడుకున్నది కాబట్టి అందుకే సర్వపాప పరిహారో రక్త ప్రోక్షణం ఆవశ్యకం, తది రక్తం పరమాత్మం పుణ్యదాన బలియాగమని శ్లోకం ఉంది వేదములో. అంటే ఒక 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 ఆయన రావాలా ఈ లోకానికి, ఆయన పవిత్రుడై ఉండాలా, ఆయన రక్తం గారుస్తాడని వేదంలో కూడా ఉంది. అంటే ఆ పవిత్ర రక్తం కాల్చిన వాడు ఎవరంటే యేసు ప్రభు. ఆయన పరలోకం నుండి వచ్చిన వాడు, ఈ దేవుని యొక్క కుమారుడు. అందుకే నిన్ను నన్ను రక్షించడానికి ఈ లోకంలో శిలువలో రక్తం కారుస్తున్నాడు. ఆ రక్తంతో నా పాపం కడగయ్యా, నాకు సంతోషాన్ని సమాధానాన్ని అంటే వెంటనే మనల్ని సంతోష సమాధానం ఇస్తూ విడుదల కలుగుతుంది. ఈ లోకంలో ఉన్నంత వరకు ఉంటాము, తర్వాత అక్కడ పోయినాక యుగాయుగంలో దేవునితో ఉంటాం.
పరమేశ్వర.
అందుకే ఆ రక్షణ ఇవ్వడానికి వచ్చాడు కానీ ఆయన మతం స్థాపించడానికి రాలేదు. అది ఒక సరే,
ఏమో సార్, ఇప్పుడు మన చర్చి చర్చి కడుతుండ్రి, చర్చి కడుతుండ్రి సార్.
పిచ్చోళ్ళు అంటారు. ఆ మా దేవుడు ప్రభు ఆ క్రీస్తు వాళ్ళవి
మన
ఇవన్నీ ఇంకా కట్టడాలు.
వాళ్ళవి వీళ్ళవి, మాది వాళ్ళ కులము అది ఇది అంటారు.
ఆ చర్చిని కూడా ఆ శారదంగా రాత్రి నిద్రలు కాసి
ఈ
అవన్నీ తప్పు,
ట్రాక్టర్ మీద పోయి ఇసుకేసుకొచ్చి
కులాలు కాదా,
తప్పు అదంతా.
పోతుంటే
అందరం ఒకటే కదా, అందరికి
సరే,
ఒకటే.
ఒకే రక్తమే వస్తుంది.
అప్పుడు నేను కష్టం చేసిన, కష్టం చేసి వేడుకుంటున్నా, వేడుకుంటే నాకు ఇంతవరకు
ఇంకా బయటవన్నీ వదిలేసుకో. ఒక్క మాట, నన్ను రక్షించడానికి వచ్చినావు ప్రభా యేసు ప్రభు అంట మీరు,
మనం ఆ పోయిన పోయిన దాంట్లో ఏం పాపం చేసినాము?
ఉమ్.
నా పాపాన్ని కడగయ్యా, నాకు సంతోషమే సమాధానమైన ఒక్క మాట
ఇప్పుడు కాదు, ఇప్పుడు ఎటజం ఉన్నాము, ఆ పోయిన
ఉమ్.
హృదయంలో అనుకుంటే దేవుడు ఆ రక్షణ ఇవ్వడానికి వచ్చాను అట్లా.
జన్మలో ఏం పాపం చేసినాము ఇప్పుడు అనుభవిస్తున్నాము.
అంకుల్ మీకు ఆ, సంతోషము నెమ్మది శాంతి కావాలంటే ప్రతి ఆదివారం రండి మందిరానికి, మీకు సంతోషం వస్తుంది.
సరేమా, ఇది కాదు, ఆడ కనిపించేది కాదు.
మాకే కానుకలు వద్దు అంకుల్, మేమేం కానుకలు అక్క ఒక్క రూపాయి కూడా అడగము, మాకొద్దే వద్దు, మీరు రావడమే మాకు కానుక.
మేము ఏ సంద నువ్వు చెప్తే కదా చెప్తావు లక్ష రూపాయలు ఇచ్చే రిసిప్ట్ ఇవ్వాలని. ఆహా, నేను చెప్తున్నా, మాకు వచ్చే కాడికి ఏం వద్దు, మీరే అక్కడికి వచ్చి భోజనం చేసి వెళ్ళిపోండి.
మీరు రావడమే కానుక. ఒక గంట మాటలు వినండి, దేవుని మాటలు రండి. కావాలంటే మీకు భోజనం పెడతామాడ.
ఇది కాదు, ఆ
సరే సరే
మీకు ఏమైనా ఇబ్బంది ఏంటంటే కూడా సాయం చేస్తాం మేము.
కనిపించేది కాదు, దాని పక్కన ఇదో బ్లూ రేకుంది.
సరే.
ఎందుకంటే మాకు జాబులు కూడా ఉన్నాయి, ఆయన జాబ్ కూడా చేస్తాడు కాబట్టి మీకు ఇబ్బంది ఉందంటే కూడా మేము సాయం చేస్తాం.
నేను చాలా ఊర్లు తిరిగినాం.
మీ కానుకలు వద్దు, మీరు ఆధారం ఒక గంట కూర్చొని దేవుని వాక్యం వినండి.
నేను ఇప్పుడు డబ్బులు ఏదో రెండు మాటలు చెప్పి ఏదన్నా ఇయ్యరని కాదు, సందాల కోసం కాదు.
లేదు సందర్భం కదా సార్,
చాలా రోజులు మేము ఇక్కడ పోయినప్పటి నుండి మీరు ఇట్లా కూర్చుంటే
వస్తున్నా సార్,
దేవుడు మిమ్మల్ని చూపిస్తా ఉన్నాడు మాకి.
మేము కార్లో పోతా అనుకుంటున్నాం.
దేవునికే దయ రావాలని కోరుకున్నాను.
ఎవరో పాపం వాళ్ళు ఎందుకో ఎప్పుడు ఇద్దరే కనపడుతున్నారు,
అనాథలుగా అని కొంచెం
ఇద్దరమే సార్ ఇప్పుడు.
అని కొంచెం దేవుడే
బాధలేస్తుంది.
ఇద్దరు కొడుకులు ఉన్నారమ్మా.
ఎందుకో ఆ,
ఒక కూతురు ఉంది, కూతురు దోనికి
ఆ,
మళ్ళా మేము అట్లా
ఇచ్చిన.
ఆ,
పెద్ద కొడుకు కర్నూలులో
పోయేవాళ్ళము, మళ్ళా వెనక్కి తిరుక్కొని
ఆ,
ఉన్నాడు, చిన్న కొడుకు బెంగళూరులో ఉన్నాడు.
ఈ ఈ
దేవుడు ఆ, అట్లా ఉం?
ఇద్దరు కారు డ్రైవర్లే.
రోజు కానీ నా పాపం పోతే సార్
ఆ.
ఉం.
ప్రతి వారం వచ్చి పోతాను, నాకేం బాధ కాదు. నాకు ఈ- ఈ బాధలకి ఏం సార్,
ఉం. పోతాయి నాకు బాధలు అన్నీ పోతాయి.
ఇవన్నీ పోతాయి అంకుల్, పోతాయి.
ఒకటి కోర్టు, నాకు కోర్టు
ఉమ్.
ఆ, అన్నీ పోతాయి.
శిక్ష పెట్టినది, పోలీస్ స్టేషను, ఇవే నాకు సమస్యలతో ఏగి వస్తాను ఇప్పుడు.
కోర్టులో కూడా కేసులు, కోర్టులో కేసులు కూడా
సొంతం తమ్ముడే,
అన్ని అన్ని పోతాయి చూడు,
కొట్టేపిస్తాడు దేవుడు.
తమ్ముడే.
నువ్వు నువ్వు రా, రెండు వారాలు రా చూడు. ఆ?
అన్ని పోతాయి నీకు, అన్ని తీసేస్తాడు దేవుడు.
నువ్వు నేను ఇది కాదు చెప్పేది, అట్లా కొంచెం ముందుకు వస్తే ఆడ పక్షి ఒకటి ఉంది కదా, పక్షి
ఆ, ఆ,
దాని ముందరే.
పెట్టినారు దాని పక్కన ఇటువంటి రేకులది.
ఉమ్.
నువ్వు అక్కడికి వచ్చి నాకు రిసిప్ట్ నేను డబ్బులు కడతా, ఇవి డబ్బుల వలన
ఇవన్నీ వద్దు,
లే, లే, లే,
నీకు
డబ్బులు
లే, లే,
పరలోక రాజ్యం
కట్టినాక
నేను డబ్బులు కడతాను
దొరకదు.
లేదులే నేను
ఆ?
కాదు సార్,
మాకే
భక్తుడికి ఎలా
నాకాడ డబ్బులు ఏమి ఇవ్వలేదు.
డబ్బులు వద్దు.
ఏం వద్దు, ఊరికే రండి.
వేరే వాళ్ళని వేరే వాళ్ళని వాళ్ళు ఇచ్చినప్పుడు రిసీప్ట్ అయ్యి అంటే నేను పోయి అడుగు
ఆ? ఉం. ఆ. ఆ.
ఆడ గట్టు
కూర్చుంటాను,
ఆ.
మీనంట, గట్టు మీద
నేను పోయి అడుగు
అవునవునులే.
పోయింటలే.
కూర్చుంటా.
ఆ.
ఆ,
నేను ఎన్నో జగన్నాథ కట్టుకుపోతా,
అదే. ఉం.
ఆ.
అడిగినా వాడు కూర్చుంటా. ఆడ కూర్చున్నాక కొంతమంది పరిచయం.